హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి మేము తిరుమల వెళ్ళిన వ్లాగ్ అనమాట. ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత మేము నెల్లూరులో నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామండి. తిరుపతి వెళ్ళేసరికి వన్ అయిపోయింది. అక్కడ మేము ఆటో తీసుకొని అలిపిరి వరకు వెళ్ళాము. అక్కడ వెళ్ళేసరికి చూస్తున్నారు కదా, క్యూ లైన్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. అప్పటికే వన్ థర్టీని వన్ థర్టీ కన్నా బిఫోర్ నుంచే వెయిట్ చేస్తున్నారు వీళ్ళంతా. దర్శనం టికెట్లు ఇస్తారండి ఇక్కడ భూదేవి కాంప్లెక్స్లో. నాలుగు గంటలకు వదులుతారు. మనం వెళ్ళి ఈ టికెట్స్ కలెక్ట్ చేసుకొని తర్వాత నడవాలి అనుకుంటే మనం నడిచి వెళ్ళొచ్చు, లేదా అనుకుంటే డైరెక్ట్ కొండపై కూడా డైరెక్ట్ బస్సులో వెళ్ళిపోవచ్చు. మేమైతే ఈసారి నడవాలని ఫిక్స్ అయ్యాం. అందుకనేసి ఇక్కడికి వచ్చి లగేజ్ పెట్టే దగ్గర లగేజ్ దగ్గర లగేజ్ పెట్టేసుకొని స్వామివారికి టెంకాయ తీసుకొని టెంకాయ కొట్టేసుకొని ఇంకా మన నడక అనేది మేము స్టార్ట్ చేసేసాము. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుందండి మేము తిరుమల వచ్చేసి. అంతకుముందు ఒక ఫోర్ రెగ్యులర్గా మా మ్యారేజ్ అయ్యాక ఫోర్ ఇయర్స్ ఖచ్చితంగా వచ్చాము. తర్వాత ఈ లాక్డౌన్ తర్వాత ఇప్పుడు తిరుమల వస్తున్నాం మేము. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి అంటారు కదా, మేము అనుకోకుండానే ఈ ప్లాన్ వేసుకున్నాము. ఇలా పోతూ ఉంటే మధ్య మధ్యలో స్వామివారు మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ అంతా స్ట్రీట్ షాపింగ్ ఉంది. మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి ఎంత ఎండగా ఉందో. టైం ఇది ఎయిట్ are nine అయ్యి ఉంటుంది. మధ్య మధ్యలో ఏదో ఒక స్నాక్స్ తింటూ అలా వెయిట్ మిషన్ ఉంటే వెయిట్ చూసుకుంటూ మధ్యలోనే మేము టిఫిన్ అనేది గాలిగోపురం దాటిన తర్వాత టిఫిన్ అనేది తినేసాము. తిని మళ్ళీ నడక స్టార్ట్ చేసాము. ఈసారి మాకు నడక కొంచెం కష్టంగా అనిపించిందండి, ఎందుకంటే కరోనా టైంలో మేము కరోనాకి ఎఫెక్ట్ అయ్యాము. సో టెన్ పది స్టెప్స్ ఎక్కంగానే మాకు చాలా ఆయాసం అలసట వస్తుంది. ఇక్కడ వచ్చి అందరూ ఇట్లా కొండలు కొండలు పెట్టున్నారు కదా, మేము కూడా మా అబ్బాయి చేత ఇలాగ రాళ్ళపైన రాళ్ళు పెట్టించామండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం కూడా ఇల్లు కట్టుకుంటాము అని ఒక గొప్ప నమ్మకం. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద ఆంజనేయ స్వామి వారి. ఇంతవరకు వచ్చామంటే ఆల్మోస్ట్ మనం సగం పైనే ఎక్కేసినట్టండి కొండని. చాలా హ్యాపీగా ఉందండి, ఇన్ని ఇయర్స్కి మేము తిరుమల వెళ్ళాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తూ ఉన్నారు కదా, ఇందులో మీకు ఫుల్ డీటెయిల్స్ నడిచి వెళ్ళే వాళ్ళు నేను ఈ వీడియోలో మొత్తం చెప్పలేకపోతున్నాను, విడిగా ఒక వీడియో చేయాలి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఎక్కడ ఇస్తున్నారు, ఏంటి, ఎక్కడ లగేజ్ పెట్టాలి అన్న పూర్తి వివరాలు మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Please support me friends.